మరికొన్ని గంటల్లో ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ జరగబోతోంది. అధికార ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో అయితే బ్రహ్మాండంగానే ప్రచారం చేస్తున్నారు, ఓటర్లను ఓట్లు అడిగారు. జగన్మోహన్ రెడ్డి గారు పాజిటివ్ ఓట్ బ్యాంకు మీద, చంద్రబాబు కూటమి అయితే కేవలం విష ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు తప్ప వాళ్ళు పాజిటివ్ అనే మాటే లేదు. ఎంతసేపున భయ జనాలను భయభ్రాంతులకు గురి చేసి ఓట్లు అడగాలనే బేస్ మీద మాత్రమే వాళ్ళైతే ఓట్లు అడిగారు. ఈ క్రమంలో ఇటు విపక్ష కూటమి నుండి కూడా అధికార పార్టీ వాళ్ళ మీద విపరీతమైన దాడులు, సాక్షాత్తు హోమ్ మినిస్టర్ మీదే దాడులు, పోటీ చేసే అభ్యర్థుల వాళ్ళ భార్యల మీద, అంటే ఆడవాళ్ళ మీద కూడా దారుణంగా దాడులు తెగబడ్డారు. అండ్ చివరిగా ఈవెన్ దళితుడు బాపట్ల నుంచి ఎంపీ, రెండోసారి ఎంపీగా పోటీ చేయబోతున్న నందిగాం సురేష్ గారి మీద కూడా ఏకంగా ఆయన కారు మీద వీళ్ళు చెప్పులు తీసుకొని పిడిగుద్దులు గుద్దుకుంటూ బూతులు తిడుతూ ఆయన కారు ఎక్కి మరీ చెప్పులు తీసుకొని కారు మీద కొడుతూ ఉన్నారు. ఆయన అసలు కిందకి దిగే పరిస్థితి రాగానే ఇంకా జెండా కర్రలు తీసుకొని ఆయన అనుచరులను ఆయన కొట్టారు, కొందరు గాయాలు కూడా అయ్యాయి. ఈ స్థాయిలో తెగబడడానికి కారణం ఏంటో మరి, ఓటమి ఫ్రస్ట్రేషనా లేకుంటే అసహనమా తెలియట్లేదు. ఎందుకు మరి ఈ స్థాయిలో మహిళల మీద ఎందుకు దాడులు చేశారు, దళితుల మీద కూడా ఎందుకు దాడులు చేశారు? ఈ సెన్సిటివ్ వాళ్ళ జోలికి కనీసం వెళ్ళకూడదు, వెళ్ళరు కదా, అయినా కూడా ఈ బరితెగింపు ఏంటి అర్థం కావట్లే. అంటే పాజిటివ్ లేకుంటే వాళ్ళ క్యాడర్నన్ను యాక్టివేట్ చేసుకుందామని చెప్పి ఈ ప్రయత్నమా? అందుకే ఈ ఈ మాయన దాడులకు దిగబడ్డారా ఏమో మరి. ఇంకో పోలింగ్ అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది? ఎక్కడికక్కడ వాళ్ళ పోలింగ్ సరళి తెప్పించుకుంటారు కదా, మరి ఇంకా రేపు కూడా చూడాలి. మరి ఆ పోలింగ్ సరళి వాళ్ళకి చేరే కొద్దీ అధికంగా వ్యతిరేకంగా ఉంది అనే సంకేతాలు వాళ్ళకి అందితే ఎలాంటి పరిస్థితి ఉంటుంది అన్నది అయితే ఖచ్చితంగా చూడాలబ్బా.